హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చోలే మసాలా కర్రీ రవ్వ పూరి ఇలా చేసుకోండి, టేస్టీ టేస్టీగా ఉంటుందన్నమాట. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ముందుగా అయితే నేను పూరికి అయితే కాల్ కేజీ అంతా బొంబాయి రవ్వ తీసుకున్నాను. చూచి అంటే ఉప్మా రవ్వ కాదు, ఓలిగ రవ్వ అనమాట. ఒక కాల్ కేజీ అంతా తీసుకున్నాను. 2 స్పూన్లు పెరుగు, కొద్దిగా సాల్టు, కొద్దిగా నూనె కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. రవ్వ అంతా చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ ఈ రవ్వ అంతా మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకోకూడదు, అంత గట్టిగా ఉండకూడదు అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇది ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నాం, మెత్తగా నానుతుంది. ఓవర్ నైట్ నానబెట్టుకున్న చోలే చూడండి బాగా నానిపోయినాయి కదా. ఇవన్నీ ఇప్పుడు కుక్కర్లోకి వేసి ఉడికించుకున్నాము. ఇవన్నీ కుక్కర్లోకి వేసుకున్నాము. ఉడికే అన్ని కొన్ని నీళ్లు వేసుకొని కొద్దిగా ఆయిలు, కొద్దిగా సాల్టు, పొట్టు తీసేసి పెట్టుకున్న చిన్న ఆలు కొన్ని 2 వేసినాను. గరం మసాలాలు, బిర్యానీ ఆకు కూడా వేసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకున్నాము. ఆ ఉడికేలోపు టమోటాలు, ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకొని, కట్ చేసిన టమోటాలు, ఉల్లిగడ్డ ముక్కలు వేసేసుకొని కొన్ని 4-5 జీడిపప్పులు కూడా వేసేసి, 2 ఇలాచి, వెల్లుల్లి కొన్ని, ఒక ఇంచు అల్లం ముక్క చిన్నగా కట్ చేసేద్దాము. చూడండి ఇలాగ ఇవంతా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు చూడండి ఇలా చేసుకుంటే సరిపోతుందన్నమాట. గ్రేవీ తిక్కుగా వస్తుంది. ఇప్పుడు చోలే కూడా బాగా ఉడికిపోయినాయి. చూడండి ఆలు చోలే ఉడికిపోయినాయి కదా. ఈ మసాలాలు తీసేసుకొని ఆలు కూడా పక్కన తీసేసుకొని, ఆలు 2 వేసినాను కదా, ఒకటి గ్రేవీలేకేసి ఒకటి మనం కర్రీలేకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ పక్కకు తీసేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, బిర్యానీ ఆకు, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసాక కొద్దిగా పసుపు వేగిన తర్వాత ఆడిచి పెట్టుకున్న మసాలా అంతా వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గాలన్నమాట. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గిన తర్వాత 1.5 స్పూను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఉడికించి పెట్టుకున్న కొన్ని చోలే తీసుకున్నాను. ఒక ఆలు చిన్న సైజు తీసుకొని ఈ రెండు మిర్చి జార్లో ఆడించుకొని పేస్ట్ లాగా చేసుకున్నాము. ఈ మసాలా అంతా బాగా మగ్గిపోయింది కదా, చోలే వేసేసి మసాలా పట్టేంత సేపు ఉడికినిచ్చుకొని తర్వాత కొద్దిగా ఆలు మనం ఉడికిపెట్టి పెట్టినాం కదా ఫస్ట్, అది కూడా వేసేసుకొని, ఆలు చోలే ఆడిచి పెట్టుకున్నాం కదా పేస్ట్ లాగా, అది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకున్నాము. గ్రేవీ ఇంకా తిక్కుగా వస్తుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదంతా బాగా కలిసిన తర్వాత 1.5 స్పూన్ గరం మసాలా, కొద్దిగా కస్తూరి మేతి వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకున్నాము.
ఒక 5 నిమిషాల తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే. ఒక 2 నిమిషాల తర్వాత దింపేసుకుంటే కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పూరీలు కూడా ప్రిపేర్ చేసుకున్నాము. పూరీలు రేకులన్నీ తిక్కేసుకున్నాను. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని దేవేసుకోవడమే. పూరీలు తిక్కేదైతే నేను చూపించలేదు. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి కదా. కొద్దిగా మందంపాటుగా తిక్కుకుంటే చాలా మందంగా పొంగుతాయి. ఇలా స్వల్పంగా తిక్కుకుంటే గట్టిగా కొద్దిగా క్రిస్పీగా ఉంటాయి తినేయడానికి. చూడండి రవ్వ పూరి చోలే మసాలా కర్రీ రెడీ అయిపోయినాయి కదా. మా వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ పెట్టండి. ఈ కర్రీ రొట్టెలేకి, చపాతీలేకి, రైస్లేకి, పూరీలేకి దేంట్లోకైనా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మా వీడియోకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye అందరికీ.